శ్రీమాత్రే నమః. కార్తీక పురాణంలోని రెండవ రోజు కథ గురించి తెలుసుకుందాము. ఈ కార్తీక మాసము యొక్క విశిష్టతను గురించి వశిష్ఠ మహర్షి జనక మహారాజు ఆతృతగా అడగగా ఆయనకి వివరిస్తున్నారన్నమాట. వశిష్ఠ మహర్షి జనక మహారాజుకి ఈ కార్తీక మాస మహత్యం గురించి తెలుపుతూ సోమవార వ్రత మహత్యం గురించి ఒక కథ చెప్పారన్నమాట. పూర్వము ఒక రాజ్యములో, ఒక గ్రామములో ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయనకి ఒక్కనొక్క కూతురు, పేరు నిష్ఠర. ఊళ్ళో పూజారి కార్యక్రమాలను జరిపించడం వలన వచ్చే డబ్బుతో ఆ బ్రాహ్మణుడు ఆ అమ్మాయిని అల్లారు ముద్దుగా పెంచుతున్నాడు అనమాట. యవ్వనంలోకి అడుగుపెట్టిన నిష్ఠర ఓ అందమైన సౌందర్య శిల్పంలా చాలా అప్సరసలా తయారయ్యింది. ఆమె అందచందాలను గురించి చుట్టుపక్కల గ్రామాల వారు సైతము చెప్పుకునేవారు. ఆమె ఎంత అందమైనదో అంత కఠినమైనది కూడా. ఇతరుల పట్ల ఆమె చాలా కటువుగా వ్యవహరిస్తూ ఉండేది. అందువలన ఊర్లో వాళ్ళందరూ ఆమెని కర్కస అని చెప్పుకుంటూ ఉండేవారు. ఆమె అందానికి దాసులైన వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఆమె అందానికి దాసులైన వాళ్ళు ఆమె ఇంటి చుట్టూ తిరుగుతూ ఉండేవారు. ఇతరులను ఆకర్షించే అందము తన సొంతం అన్నట్టుగానే ఆమె ప్రవర్తిస్తూ ఉండేది. ఆమె స్వభావము మంచిది కాకపోవడంతో పరపురుషులతో పరిచయాలు పెంచుకుంది. తన కూతురు గురించి నలుగురు నాలుగు రకాలుగా మాట్లాడుతూ ఉండటంతో ఆ బ్రాహ్మణుడు ఆమెను ఒక మంచి సంబంధము చూసి పెళ్లి చేసేసాడు. అలా మిత్రవర్మ అనే యువకునితో కర్కస పెళ్లి అవుతుంది. మిత్రవర్మ మంచి ఆరోగ్యవంతుడు, అందగాడు, అంతేకాదు గుణవంతుడు, శాంత స్వభావుడు. అల్లుడు మంచి గుణవంతుడు కాబట్టి తన కూతుర్ని సక్రమైన మార్గంలో పెట్టుకుంటాడని తండ్రి భావిస్తాడు. మిత్రవర్మ తల్లిదండ్రులు కూడా కర్కసను కూతురుగానే భావించి ప్రేమతో చూసుకుంటూ ఉండేవారు. అయితే తన చుట్టూ ఉన్న వాళ్ళంతా మంచివారే అయినప్పటికీ ఆమె స్వభావంలో మార్పు ఏమీ రాలేదు. గతంలోని పరపురుషులతో తనకి గల సంబంధాలని ఆమె కొనసాగిస్తూనే ఉంటుంది. ఆ విషయంలో అత్తమామలు కానీ భర్త కానీ ఆమెను నియంత్రించలేకపోయారు. ఆ కర్కస తన తల్లిదండ్రుల పరువు గురించి కానీ అత్తమామల కుటుంబ గౌరవం గురించి కానీ ఆమెకి ఎటువంటి ఆలోచన చేయలేదు. తన మనసుకు తగినట్లుగా ఆమె నడుచుకుంటూ ఉండేది. ఆమె చెడు సావాసాలు మానలేదు. ఊర్లో తన కుటుంబానికి గల పరువు కారణంగా మిత్రవర్మ చాలా సహనం వహిస్తూ వచ్చేవాడు.
అతని సహనాన్ని నశించినా మాత్రం ఆమెను మందలిస్తూ ఉండేవాడు. కొడుకు కోడలు విషయంలో తల దూరిస్తే గొడవ మరింత పెద్దది అవుతుందని అత్తమామలు భరిస్తూ ఉండేవారు. ఇలా కర్కస మరింత అలుసుగా తీసుకుంది అత్తమామలు ఏమీ అనకపోవడంతో. కర్కస ధోరణి ప్రతి శృతిమించుతూ వెళుతోంది. అప్పటికే మిత్రవర్మ గౌరవ మర్యాదలకు మట్టిలో కలిసిపోయాయి. ఆయన నిస్సహాయుడిగా చూస్తూ ఉండిపోయాడు. భర్త తరచూ మందలిస్తుంటే ఆమె భరించలేకపోయింది. తనకి అడ్డు చెప్పేవారు ఉన్నారని ఇతన్ని ఎలాగైనా తొలగించుకోవాలని తన దుష్ట స్నేహితులతో ఒక భయంకరమైన ఒక ప్లాన్ వేసి ఒకరోజు రాత్రి తన భర్త గాఢ నిద్రలో ఉండగా అతన్ని హతమారుస్తుంది. అతని శవాన్ని పొలిమేర్లలో, ఊరి పొలిమేర్లలో పాడుబడిన బావిలో పారవేస్తుంది. ఏమీ ఎరుగనట్టుగా అక్కడి నుంచి తిరిగి వచ్చేస్తుంది. మిత్రవర్మ తల్లిదండ్రులు జరిగినది గ్రహించి చాలా బాధపడతారు. కర్కసకు పరపురుషుల అండదండలు ఎక్కువగా ఉండడం వలన ఆమెను ఏమీ అనలేని నిస్సహాయ పరిస్థితి. అందువలన మిత్రవర్మ తల్లిదండ్రులు తన కొడుకు లేని చోట అక్కడ ఉండడము ఇష్టం లేక ఉండకూడదని నిర్ణయించుకుని కర్కసును కూడా చూడకుండా, కర్కసును కంటపడకుండా ఆ ఊరి నుంచి వెళ్ళిపోతారు. ఇంతకాలంగా తనని అదుపులో పెట్టడానికి ప్రయత్నించిన భర్త లేడు, అత్తమామలు లేరు. అందువలన ఇక తాను ఏం చేసినా అడిగేవారు లేరని ఆమె భావించి చాలా విచ్చలవిడిగా, చాలా దుష్ట సావాసాలతో, చాలా దుర్మార్గంగా విచ్చలవిడిగా ఆమె జీవిస్తూ ఉండేది. కర్కశ వైఖరి గురించి ఊర్లో వాళ్ళు కొంతమంది చాటుగా గుసగుసలాడితే మరికొందరు ముఖాన్ని అనడం మొదలుపెట్టారు. అయితే తనకి గల అండదండలతో అందరినీ భయపెడుతూ ఆమె బ్రతికేస్తూ ఉండేది. ఆమె కారణంగా మిగతా స్త్రీలు కూడా రక్షణ లేకుండా పోతుంది. అలా కర్కస అడ్డు అదుపు లేని జీవితాన్ని గడుపుతూ వస్తుంది. వయసు ఇంద్రధనుస్సు లాంటిది, చూసుకుని మురిసిపోయేలోగా మాయమవుతుంది. అలా కర్కస వయసు మీద పడింది. వయసులో ఉండగా చేసిన పనుల కారణంగా ఆమె దేహం అనారోగ్యాల పాలయ్యింది. ఆమెకి ఎన్నో అనారోగ్యాలు చుట్టుముట్టాయి. కర్కస దేహ సౌందర్యం చూసి మాత్రమే ఆమె వెంటబడిన వాళ్ళంతా ఇప్పుడు తాను కనిపిస్తే ఏ సాయం అడుగుతుందో అని తప్పించుకుని తిరగడం మొదలుపెట్టారు జనాలు. ఆమె ప్రవర్తన మంచిది కాదనే విషయం అందరికీ తెలిసిన కారణంగా ఎవరూ ఆమెను పలకరించేవారు కూడా కాదు. అంతేకాకుండా ఎవ్వరూ ఆమెని ఆదరించలేదు.
ఆ కర్కశ అనారోగ్యం పాలయ్యి ఆపదలో ఉన్నప్పుడు ఎవరన్నా పిలిచినా కూడా ఎవరు పలికేవారు కాదు. లేక కర్కశ ఆ ఊర్లో ఈ విధంగా కర్కశ ఆ ఊర్లో ఒంటరిదైపోయింది. తను ఇబ్బందులు పడుతూ రోజులు గడుపుతూ వస్తుంది. చివరికి పలకరించేవారు కూడా లేని పరిస్థితిలో చివరి శ్వాస విడుస్తుంది. యవ్వన గర్వంతో, అందగత్తి అని అహంభావంతో మిడిసిపడిన కర్కశ చనిపోయిన తర్వాత నేరుగా నరకానికి వెళుతుంది. భూలోకంలో విచ్చలవిడిగా వ్యవహరిస్తూ అనేక పాపాలు చేసినందుకు, భర్తను హత్య చేసినందుకు, అత్తమామలను కష్టపెట్టినందుకు, ధర్మాచరణను పాటించినందుకు యమధర్మరాజు ఆమెకు అనేక రకాల శిక్షలు విధిస్తాడు. ఆ శిక్షలను కర్కశ అతి కష్టం మీద భరిస్తూ వెళుతుంది. చేసుకున్న వారికి చేసుకున్నంత అని ఎందుకంటారనేది ఆమెకి అర్థమయ్యింది. అలా నరకములో అన్ని రోజులు అన్ని రకాల శిక్షలను అనుభవించేది కర్కశ. ఆ పాపాలను ఫలితంగా భూలోకములో ఒక ఊళ్ళో కుక్కగా పుట్టింది. వీధి కుక్కగా తిరుగుతూ ఒక బ్రాహ్మణుడు ఇంటికి సమీపంలో ఒక చెట్టు కింద పడుకునేది. ఏ రోజుకు ఆ రోజు ఎక్కడైనా ఏదైనా దొరికితే తినడం, లేదంటే లేదు. ఏమి దొరకని రోజు నీరసించి వచ్చి చెట్టు కింద పడుకునేది. అలా ఒక రోజున ఆ కుక్క చెట్టు నీడలో పడుకుని ఉండగా అక్కడికి సమీపంలోని ఇంట్లో ఉండే ఒక బ్రాహ్మణుడు కొంత ఆహారం తీసుకువచ్చి దాని ముందు ఉంచుతాడు. ఆ బ్రాహ్మణుడు తెచ్చిన ఆహారాన్ని కుక్క గబగబా తినివేస్తూ ఉంటుంది. ఆ బ్రాహ్మణుడు అక్కడి నుంచి వెనుదిరిగి ఇంటికి వెళుతూ ఉండగా కుక్క ఏడుపు వినిపిస్తుంది. కుక్క ఒక మనిషి మాదిరిగా రోదిస్తూ ఉండడము ఆయనకి విచిత్రంగా అనిపిస్తుంది. తన కళ్ళను తానే నమ్మలేకపోతూ కుక్క దగ్గరికి వెళతాడు. ఓ బ్రాహ్మణుడా, నాకు ఈ కుక్క జన్మ నుంచి విముక్తి ప్రసాదించు, నేను చేసిన పాపాల నుంచి నాకు ముక్తిని ప్రసాదించు అని కుక్క దీనంగా అడుగుతుంది. ఒక కుక్క మనిషిలా మాట్లాడడం అలా ఉండడం చూసి ఆశ్చర్యపోతాడు ఆ బ్రాహ్మణుడు. ఆ బ్రాహ్మణుడు అదే విషయాన్ని కుక్క దగ్గర వ్యక్తం చేస్తాడు. అప్పుడు కుక్క రూపంలో ఉన్న కర్కశ, బ్రాహ్మణుడా, నేను 4 జన్మల క్రితము, నేను 14 జన్మల క్రితము ఒక బ్రాహ్మణ కుటుంబానికి చెందిన యువతిని. ఈ జన్మ ఆ జన్మలో నేను అనేక పాపాలు చేసిన కారణంగా నరకలోకంలో అనేక శిక్షలు అనుభవించాను. ఆ తరువాత కుక్కగా 14 జన్మలు ఎత్తాను. ఇది 15వ జన్మ. అయితే ఈ విషయాలేవి నాకు ఇంత ముందు వరకు గుర్తుకు రాలేదు. నువ్వు పెట్టిన ఆహారం తిన్న తరువాత పూర్వజన్మలకు సంబంధించిన జ్ఞానము వరుసగా నాకు గుర్తుకు వచ్చాయి. ఒక కుక్కకి పూర్వజన్మ శృతి కలగటము, పైగా ఒక కుక్కకు పూర్వజన్మ శృతి కలగడము, పైగా 14 జన్మల క్రితము తాను ఎవరన్నది చెప్పగలగడము ఆ బ్రాహ్మణుడికి ఆశ్చర్యం కలిగిస్తుంది. అందుకు కారణము ఏమిటా అని ఆలోచన చేసిన ఆయనకు విషయం అర్థమవుతుంది. హఠాత్తుగా నాకు పూర్వజన్మల గురించి విషయాలు ఎలా తెలిసాయి, దీనికి కారణము ఏమిటి అని కుక్క అడుగుతుంది. తాను చేసిన సోమవార వ్రతము ఆ ఫలితము ఇందుకు కారణము అని ఆ బ్రాహ్మణుడు చెబుతాడు. ఆ బ్రాహ్మణుడు కుక్కతో ఇలా అన్నాడు, నేను నియమనిష్టలు కలిగిన బ్రాహ్మణుడిని. ఆచార వ్యవహారాలకు నేను ఎంతో విలువ ఇస్తాను. భగవంతుడి ఆరాధన పూర్తయ్యే వరకు ఎలాంటి ఆహారము తీసుకోను. అలాంటి నేను కార్తీక మాసంలో ప్రతిరోజు శివాభిషేకం చేస్తూ ఉంటాను. ఇక కార్తీక మాసంలో సోమవార వ్రతము ఎంతో విశిష్టమైనది. ఈ వ్రతాన్ని ఆచరించేవారు ఉదయం నుంచి ఉపవాసం ఉంటూ నక్షత్ర దర్శనము తర్వాత భోజనం చేస్తారు. ముందుగా జీవరాశులకు కొంత ఆహారాన్ని అందించి ఆ తర్వాత భోజనం చేయవలసి ఉంటుంది. ఈరోజు సోమవార వ్రతము ముగించి ముందుగా ప్రసాదాన్ని నేను నీకు ఆహారంగా అందించాను. ఆ వ్రతానికి గల మహిమ కారణంగా నీకు పూర్వజన్మ శృతి కలిగింది, మాట్లాడే శక్తి వచ్చింది అని చెబుతాడు. అది విని ఆశ్చర్యపోయిన కుక్క, ఓ బ్రాహ్మణుడా, నువ్వు చేసిన మేలుకి నేను ఎప్పటికీ మర్చిపోలేను. అయితే ఇప్పటి వరకు నేను పడిన బాధ వేరు. పూర్వజన్మ శృతి కారణంగా ఇక ముందు మరింత బాధపడవలసి ఉంటుంది. అందువలన నాకు ఈ కుక్క జన్మ నుంచి విముక్తి ప్రసాదించు అని ప్రాధేయపడుతుంది. బ్రాహ్మణుడు అంతవరకు అనేక సోమవార వ్రతాలు ఆచరిస్తూ వచ్చాడు. అందువలన కుక్క బాధను చూడలేక ఒక సోమవార వ్రతం యొక్క ఫలితాన్ని ఆ కుక్కకు ధారపోస్తాడు. దాంతో ఆ కుక్క ఆ జన్మ నుంచి విముక్తి పొంది దివ్య శరీరాన్ని ధరించి శివలోకానికి చేరుకుంటుంది.
ఈ కథను జనక మహారాజుకు వశిష్ఠ మహర్షి చెబుతాడు. ఇది ఇలా ఒక యువతి తాను చేసిన పాపాల కారణంగా 15 జన్మల పాటు కుక్కగా పుడుతూ నానా బాధలు అనుభవిస్తూ వచ్చింది. అలాంటి కుక్క సోమవార వ్రత ఫలితం కారణంగా శివలోకానికి చేరుకుంది. సోమవార వ్రతానికి అంతటి శక్తి ఉంది. అది ఎలాంటి పాపాలనైనా భస్మం చేస్తుంది. పుణ్యరాశిని అమాంతం పెంచే ఉత్తమ జన్మలకు కారణమవుతుంది. ఉత్తమ గతులను పొందడానికి దోహదం చేస్తుంది. కార్తీకములో అలాంటి సోమవార వ్రతము చేయడం మర్చిపోకూడదు అని సెలవిస్తారు జనక మహారాజుకి వశిష్ఠ మహర్షి. ఇదండి కార్తీక మాస మహత్యంలోని రెండవ రోజు కథ పూర్తి అయింది. ఇక మూడవ రోజు మనం మరలా కలుద్దాము. ఈ వీడియో మీకు నచ్చితే please like, share. Thank you for watching.